హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా పసుపు తోట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వీడియో. మనకి ఇప్పుడు వేసవిలో మరి మన మొక్కలకి ఏదో ఒక లిక్విడ్ అయితే ఇస్తూ ఉండాలి కదండి. నేను కొన్ని కొన్ని లిక్విడ్స్ అయితే మీకు ఇచ్చి చూపిస్తున్నాను. అలాగే మరి కొన్ని కొన్ని అయితే నేను చూపించట్లేదండి, వీడియో తీయటం కూడా కుదరక నేను చూపించలేకపోతున్నాను. అయితే ఈరోజు మనకి లిక్విడ్ కన్నా మల్చింగ్ కూడా చేసుకోవచ్చు కదండి సమ్మర్లో. మరి అవి వేటితో చేసుకుంటే బాగుంటుంది, ఎలాగ ఏంటనేది ఈరోజు వీడియో అండి. అయితే మీకు నిన్నటి వీడియోలో నేను ఈ కనకాంబరాలు ఇది ఒక్క గుత్తే చూపించాను చూసారా. ఈరోజు రెండు కూడా విడిచినాయి అనమాట. నేను మగ్గులు కూడా వస్తున్నాయి. అయితే నాలుగు కుండీలతో మనం చాలా కుండీలు అయితే చేసుకోవచ్చండి. అయితే కొమ్మల ద్వారాను మనం ఇంకా ముందు ముందు మనం అలాగే చాలా కుండీలు అయితే తయారు చేసుకుందాం ఈ కనకాంబరాలతోటి. ఒక మనకు రెండు చెట్లు ఉంటే సరిపోతుందండి. అయితే ఇప్పుడైతే ఈ విత్తనాలు అయితే ఉండట్లేదు కాబట్టి కొమ్మల ద్వారా మనం చాలా మొక్కలను అయితే తయారు చేసేసుకుందాము. ఓకేనండి. మరి ఇప్పుడు వీడియో అయితే నేను మల్చింగ్ అయితే దేంతో చేస్తాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. అయితే మీ దగ్గర ఉన్నటువంటి వేస్ట్తో వెండిటాకులు కానీ అలాగే ఏ ఉన్నా కానీ వాటితో మల్చింగ్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి జ్యూస్లు అవి చేసుకుంటాం కదండి, వాటి నుంచి వచ్చే వేస్ట్తో కూడా మనం లిక్విడ్లు అయితే తయారు చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు నేను ఆల్రెడీ ఒకసారి లిక్విడ్ అయితే ఇచ్చి చూపించానండి. ఇప్పుడు మరి మల్చింగ్ అయితే వేసుకుందాము. అది ఏమిటి, ఏ వేటితో వేస్తాను అనేది చూపిస్తానండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇవిగోనండి, ఇవి ఏమిటో చూసారా, మరి పుచ్చకాయ మొక్కలు కదండి. ఇప్పుడు ఈ వేసవిలో మనందరి ఇంట్లోనూ ఉండేవి పుచ్చకాయ మనం బయట నుంచి తీసుకొస్తాము. అలాగే తినే పాడేసే వాటితోనే మన మొక్కలకి చక్కగా బూస్టింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. అలాగే మల్చింగ్ చేసుకోవచ్చు, కంపోస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు చక్కగా మొక్కలకి అనేక రకాలుగా ఇచ్చుకోవచ్చండి. చక్కగా చిన్న చిన్న ఆలోచనలతో మరి చక్కగా మొక్కలకైతే ఇచ్చేసుకుందాము. ఇదైతే మనకు పుచ్చకాయ కదా, అయితే ఇది ఎల్లో పుచ్చకాయ రెడ్ పుచ్చకాయ కలిసి ఉన్నాయండి. ఈ మొక్కలు అయితే నేను చిన్న చిన్నగా కట్ చేస్తాను. ఇవి నేను ఈ రోజైతే మన మొక్కలకి మరి జ్యూస్ అయితే తయారు చేయట్లేదు కదండి, మల్చింగ్ అయితే ఇచ్చేస్తాను. ఆల్రెడీ నేను మా దగ్గర ఉన్న అదే మేము బయట నుంచి తీసుకొచ్చిన కొద్ది కొద్దిగా వాటితోనే ఒక్కొక్క మొక్క అయితే ఇచ్చేస్తానండి. ఇదైతే చాలా ఎక్కువే ఉన్నాయి కదా, మరి అన్ని మొక్కలు కాకుండా నాకు కొన్ని మొక్కలు డల్గా ఉన్న మొక్కలు ఏంటి అనేది మనకు తెలుస్తుంది కదా. మనం డైలీ మొక్కలను చూస్తూ ఉంటాం కాబట్టి ఏ మొక్కలు ఎలా ఉన్నాయనేది మనం అబ్జర్వ్ చేస్తాం కదండి. ఆ మొక్కలకి ఇప్పుడు కొద్దిగా మనం మల్చింగ్ అయితే చేసేసుకుందాము. అంటే ఇవి ఏవి పడేయకూడదండి. చక్కగా మనం టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు మనం కిచెన్లో వచ్చే వ్యర్థాలతో చక్కగా అనేక రకాలుగా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు హ్యాపీగాను. ఇప్పుడు అదే రకంగా మనం మల్చింగ్ అయితే ఇచ్చేసుకుందామండి. ఆల్రెడీ నేను ఒకసారి కోకోపిట్తో వచ్చిన పీచు పీచుతో మల్చింగ్ అయితే వేసాను కదా, ఇదిగో చూడ చూసారా, ఇది వేయటం వల్ల చాలా బాగా మనకు ఉపయోగం అయితే అయ్యిందండి. ఎందుకంటారా, ఒక్క రోజు వాటర్ వేయకపోయినా కానీ కుండీలు మాత్రం తేమగా ఉన్నాయి. ఇది మెయిన్ స్లాబ్ మీద ఉన్న వాటికి ఇచ్చానండి ఇలాగా. అయితే కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు అవి వచ్చేసారు, అవి ఉన్నాయి కదా, వాటికైతే ఇప్పుడు ఏమేమి వాటికి ఇస్తే బాగుంటుందో చూసుకుని మనం ఇప్పుడు పుచ్చకాయ మొక్కలతో మల్చింగ్ అయితే చేసేసుకుందామండి. చక్కగా పుచ్చకాయ మొక్కలు దొరికితే పుచ్చకాయ మొక్కలతో చేసుకోవచ్చు. అలాగే మీకు కర్బూజా కానీ ఇప్పుడు వేసవిలో, అలాగే మనకి చెరుకు చెరుకు పిప్పు ఉంటుంది కదండి, అది, పైనాపిల్, అలాగే ఏవి దొరికితే వాటితో చక్కగా చేసుకోవచ్చండి. ఓకేనండి, అయితే ఇవి మీకు చూపించడం కోసం నేను ఇక్కడైతే వేసి చూపించాను. ఇదిగో చూసారా, వాటర్ అయితేనే ఈ వాటర్ కూడా మనం మామూలు వాటర్లో డైల్యూట్ చేసుకుని చక్కగా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. అయితే మాకు పుచ్చకాయ తోట అయితే చాలా దగ్గరలోనే ఉన్నదండి. ఒక చాలా దగ్గర అంటే ఒక ఇరవై అడుగులు కూడా మా అంత తోట వేసారనమాట, అంత దూరంలోను. మీకు ఇంతకుముందు మన వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మా ఊరిలో మొదటిసారిగా వరి పంట వేసారని వీడియో చూ చూపించాను కదండి. ఆ వరి పంట తీసేసాక ఇప్పుడు పుచ్చకాయలు అయితే తోట వేయటం జరిగింది. అయితే నేను వీడియో అయితే తీయలేకపోయినాను, ఎందుకంటే చాలా ఎండగా కాబట్టి నేను అక్కడికి వెళ్ళట్లేదు, అందుకే నేను తీయలేకపోతున్నానండి. ఒకసారి తీస్తాను, తీస్తే తప్పనిసరిగా మీకు చూపిస్తానండి. అక్కడ నుంచి మాకు ఎవరు వచ్చినా మా ఊరంతటికి కూడా చక్కగా పుచ్చకాయలు మాకు చాలా దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇంటికి ఎవరైనా వచ్చినా టక్కున వెళ్ళి తీసుకురావటం, అలాగే మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్బూజా ఒకటి పుచ్చకాయలు ఒకటి వేశారండి అక్కడ. నేను వీలవుతే వీడియో తీయటానికి ట్రై చేస్తాను, అప్పుడు మీకు చూపిస్తాను. అక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇవి, అంటే పుచ్చకాయలు తీసుకొచ్చారు, కొనుక్కు తీసుకొచ్చారు. అవి తినగా మళ్ళా మనము చుట్టాలకి వచ్చినప్పుడు ఇస్తాం కదా, అవి వేస్ట్ ఇలా ఉన్నాయన్నమాట. ఇవి నేను ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసి మన మొక్కలకి అయితే ఇచ్చేద్దాం అనేసి ఆలోచన అయితే వచ్చిందనమాట. ఇవన్నీ ఇలాగ బకెట్లోకి తీసేసండి. మన కిచెన్ స్లాబ్ మీద కొత్త వంగ మొక్కలు ఉన్నాయి కదా, అవి ఒక రోజు ఆలస్యమైనా కానీ రెండు పూటలు వాటర్ వేయాలి కదా, వాటికి కొద్ది కొద్ది ఇలా గుప్పుడు గుప్పుడు ఇచ్చేసామంటే తేమగా ఉంటుంది అన్నమాట. మనకి ఆ కుండి తేమగా ఉండి ఒకరోజు వాటర్ వేయకపోయినా ఏం కాదండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం అన్ని ఇందులోకి ఎత్తేసి అటువైపు అయితే వెళ్దాం మనం. ఓకేనండి, కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కల దగ్గరికి అయితే మనం వచ్చేసాం కదా. ఎందుకంటే బకెట్లోకి అయితే ఇవన్నీ ఎత్తుకొచ్చేసానండి. అయితే మనకి ఇక్కడ పాదులు ఉన్నాయి కదా, ఈ మూడు గ్రో బ్యాగుల్లో కూడా చక్కగా మనం కొద్ది కొద్దిగా కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. అలాగే ఇగో చూడండి, ఒక గుప్పుడు గుప్పుడు ఇలాగా వేస్తే ఈ చమ్మాయింపులు ఆకునేవి ఈ వేరు కూడా మనకి చమ్మగా ఉండి చక్కగా కుండీ కూడా తడిగా ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఇలా అయితే వేస్తాను. ఇలాగా మూడు అట్లకి వేసానండి. అటు ఇటువైపు అయితే వంగ మొక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేద్దాము. ఇదిగోండి ఇటు సైడు మనకి లైన్ అంతా కొత్త వంగ మొక్కలే ఉన్నాయి కదా, పూతకైతే రెడీగా ఉన్నాయండి. మరి ఇప్పుడు వాటర్ కూడా ఖచ్చితంగా వీటికి అవసరం కదా. అలాగే వంగ మొక్కలకి పైనుంచి వాటర్ వేస్తే ఈ సమ్మర్కి పురుగట్టకుండా ఉంటుందండి. పైనుంచి వాటర్ వేయటం వల్ల కూడా మొక్కలకి చాలా మంచిగా మరి వంకాయలు ఎక్కువ పురుగట్టకుండా ఉంటాయి. మనం ఎందుకంటే ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి. ఇదిగోండి ఇలా ప్రతి చెట్టుకి కూడా నేను ఒక గుప్పుడు గుప్పుడు అయితే వేసేస్తున్నానండి. మనకి ఎంచక్క చమ్మగా ఉంటుంది కుండి. మరీ ఎక్కువ వేయకోకుండా మొక్క సైజుని బట్టి కుండీ సైజుని బట్టి చక్కగా వేసుకుంటే ఇదిగోండి మీకు కనపడుతుందా, ఇదిగోండి అలా వేస్తున్నాను అనమాట. అన్నాటికి అలా వేసేసుకుని అయితే ఈ వంగ మొక్కలకి కింద ఆకులు అయితే తీయలేదండి నేను. ఇలా తీసేసుకోవాలి. తీసుకోవడం వల్ల పైకి ఎదగటానికి చక్కగా అవకాశం ఉంటుంది అనమాట. కింద గాలి వేసుకుంటుంది మొక్క, మనకి ఆకు బలం మళ్ళీ పైకి వస్తుందండి. కింద ఆకు పెద్దగా అయిపోతే ఈ బలం అంతా ఇదే తీసేసుకుంటుంది కదా. ఇదిగోండి ఇలాగా కొన్ని ఆకులు అయితే అలా కట్ చేసేస్తున్నాను. ఇంక ఈ లైన్ అయితే అయిపోయినాయండి. ఇటు సైడ్ అయితే ఉన్నాయి కదా. ఇదిగోండి ఇవి పాత మొక్కలు అనమాట. చాలా క్రాప్ అయితే కాసినాయి, మరలా పూతకి ఉన్నాయన్నమాట, రెడీగా ఉన్నాయి. ఇదిగోండి వీటికి కూడా నేను ఇలా వేస్తున్నాను. ఇదైతే పచ్చిమిర్చి, ఏ మొక్క అయినా వేసుకోవచ్చండి. కాదంటే వంగ మొక్కకి ఎక్కువ వాటర్ ఉండాలి కాబట్టి నేను వంగ మొక్కలకి ఇచ్చి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి చూసారా, అలాగా చక్కగా మనం మన దగ్గర ఉన్న వేస్ట్ తోటి మన మొక్కలకి మంచిగా బూస్టింగ్ కానీ అలాగే కంపోస్ట్లు కానీ చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇంకోండి వీటిని కూడా నేను కింద ఒకరు తీయలేదండి, తీసేస్తున్నాను. ఇదిగోండి చక్కగా వేసాను కదా, చూసారా, అలా అయితే వేసాను. అయితే ఇంక లిక్విడ్ ఉంది కదండి, లిక్విడ్ అయితే వాటర్లో కలుపుకుని నేను మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఇంకా ఓకేనండి, చక్కగా రెండు రకాల పుచ్చకాయ కలర్లతో నేను మల్చింగ్ అయితే ఇచ్చి చూపించాను కదండి. అలాగే పుచ్చకాయనే కాదు, మీకు ఏది దొరికితే వాటితో చక్కగా వేసుకోండి. అలాగే మొక్కలు చచ్చిపోతాయేమన్న డౌట్ ఏమో అవసరం లేదండి. ఈ వేసవిలో మొక్కలకి మనం ఏమి ఇచ్చినా కూడా చాలా మంచిగానే ఉంటాయి. మోతాదు అంటే కుండీ సైజు మొక్క సైజును బట్టి మోతాదులో మనం ఇచ్చుకుంటే చాలా మంచిదండి.
ఓకేనా? ఇప్పుడు నాకు దొరికిన వాటితో నేను చక్కగా మల్చింగ్ వేసి చూపించాను కదండి. అది కూడా మీకు కొద్దిగా దొరికితే అది మిక్సీ పట్టేసి ఒకరోజు ఉంచి మర్నాడు వాటర్లో డైల్యూట్ చేసుకుని అది లిక్విడ్ రూపంలో ఇచ్చుకోండి. అలా కూడా మనకు చాలా ఉపయోగం అన్నమాట. అయితే ఇప్పుడు మనకు హార్వెస్ట్ అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా మరి. ఇదిగో చూసారా, అక్కడక్కడ కుండీల్లో ఎర్ర తోటకూర ఎలా వచ్చేసిందో. ఇది నేను వేయలేదండి, అంటే మట్టి ఆరబెట్టినప్పుడు ఈ విత్తనాలు కూడా ఆరబెట్టడం జరిగిందండి. ఈ ఎర్ర తోటకూర విత్తనాలు అయితేని ఇవి మొత్తం అంత ఇలాగా వచ్చేసి ఇంకా ప్రతి బకెట్లోనూ ఉన్నాయన్నమాట. ఈ కొత్తగా వేసిన వంగ వాటిల్లో అన్ని వాటిల్లోనూ ఇలా వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక టబ్లో మన బీరపాదులు ఉన్నాయి కదా, ఈ టబ్లో మరి ఎలాగ ఎంత అయితే వచ్చేసినాయి. ఇది విత్తనాలు కొంచెం బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతేని. ఇదిగోండి ఇలాగా మళ్ళా డ్రమ్ములో కూడా ఇవ్వండి, ఈ డ్రమ్ములో కూడా ఎలా వచ్చేసినాయి చూసారా, ఇంత చక్కగా అయితే వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసేసి చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదండి. అందుకని హార్వెస్ట్ అయితే చేసేసి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి తోటకూర అయితే మనం ఆ చిన్న మరి ఆ టబ్ ఉంది కదా, ఆ టబ్బులు అయితే మనం వేసుకున్నాయి. ఇగోండి వంగ మొక్కల్లో ఉన్నాయి అయితే మనం వేసినవి కదన్నమాట. ఈ బకెట్లో మట్టి ఎత్తుకున్నప్పుడు కలిసిపోయి అలా వచ్చేసినాయండి. అలా కూడా మనకి టెర్రస్ గార్డెన్లో చక్కకుండా చక్కగా వేయకోకుండానే చాలా ఆకుకూరలు అయితే పెరుగుతాయండి. ఇవన్నీ హార్వెస్ట్ చేసేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, ఎర్ర తోటకూర అయితే నేను హార్వెస్ట్ చేసి వచ్చాను చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో మరి. అయితే ఇవి మనం వేయకోకుండానే అక్కడక్కడ కుండీల్లో వచ్చినాయి అనమాట. అలాగే వేసినవి అయితే ఇందాక చూపించాను కదండి, మనకి ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఉన్నవి అవిగోండి అక్కడ కనపడుతున్నాయి అనమాట. ఇవి ఇంకా ఉన్నాయండి, చిన్నగా ఉన్నాయి అయితే ఉంచేసాను. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి మనకి సరిపడా నేను హార్వెస్ట్ అయితే చేసుకున్నామండి. ఇలాగ రోజు మనం ఏదో ఒక ఆకుకూర కానీ అలాగే కాయగూరలు కానీ చక్కగా టెర్రస్ పైన హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం కదండి. మరి ఇలా ప్రతి ఒక్కరూ ట్రై చేసి చక్కగా కష్టం అనుకోకుండా కొద్దిగా అయినా మొక్కలను పెంచుకోగలిగితే మనం ఇంటి ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేసి మరి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను నేను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.